రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అక్షయ తృతీయ ఏప్రిల్ ముప్పయో తేదీన బుధవారం నాడు వస్తుంది. వైశాఖ శుక్లపక్షంలో తృతీయ తిథిగా అక్షయ తృతీయ పరిగణించబడుతుంది. ఇక అక్షయ తృతీయను చాలా ప్రత్యేకంగా చూస్తాం. ఆ రోజు బంగారాన్ని కొనుగోలు చేయడం చాలా మంచిదని భావిస్తారు. అక్షయ తృతీయ నాడు లక్ష్మీదేవిని విశేషంగా పూజిస్తారు. అక్షయ తృతీయ అదృష్ట రాసులు. అక్షయ తృతీయ ఏప్రిల్ ఇరవై తొమ్మిది సాయంత్రం ఐదు గంటల ముప్పై ఒకటి నిమిషాలకు ప్రారంభమై ఏప్రిల్ ముప్పై మధ్యాహ్నం రెండు గంటల పన్నెండు నిమిషాలకు ముగుస్తుంది. ఏప్రిల్ ముప్పయో తేదీన ఉదయం ఐదు గంటల నలభై ఒకటి నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు అక్షయ తృతీయ పూజ చేసుకోవచ్చు. ఇక అక్షయ తృతీయ సందర్భంగా కొన్ని రాసులు అదృష్ట రాసులుగా పరిగణించబడుతున్నాయి. మరి ఆ రాసులే ఏమిటో తెలుసుకోండి. మేషరాశి. మేషరాశి వారు అక్షయ తృతీయ రోజున కొత్త వస్తువులు కొనడం, దానాలు చేయడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఈ రాశి వారికి అక్షయ తృతీయ మేలు చేస్తుంది, సంపదలను ఇస్తుంది. కర్కాటక రాశి. అక్షయ తృతీయ రోజున కర్కాటక రాశి జాతకులకు అదృష్టం కలిసి వస్తుంది. కర్కాటక రాశి వారు ఈ రోజున నూతన వ్యాపారాలను ప్రారంభిస్తే మంచిది. అంతేకాదు స్థిరాస్తులను కొనుగోలు చేస్తే కూడా మంచి జరుగుతుంది. కన్యారాశి. అక్షయ తృతీయ నాడు కన్యారాశి జాతకులు శుభ ఫలితాలను పొందుతున్నారు. అక్షయ తృతీయ నాడు ఈ రాశి వారు కొత్త సంబంధాలను ఏర్పరచుకోవచ్చు. వివాహానికి సంబంధించిన పనులను చేస్తే మంచి జరుగుతుంది. తులారాశి. అక్షయ తృతీయ నాడు తులారాశి జాతకులు అదృష్టవంతులుగా ఉంటారు. ఈ రాశి వారు అక్షయ తృతీయ రోజున తమ కెరీర్ను మెరుగుపరుచుకోవడానికి నిర్ణయాలు తీసుకోవచ్చు. అంతేకాదు నూతన భాగస్వామ్య వ్యాపారాలు చేయడానికి కూడా ఇది మంచి సమయం. మకర రాశి. మకర రాశి వారు అక్షయ తృతీయ రోజున ఏ పని చేసినా కలిసి వస్తుంది. ఈ రాశి వారు కొత్త పెట్టుబడులు పెట్టడం లేదా కొత్త వస్తువులను కొనుగోలు చేయడం మంచిది. ఇక అక్షయ తృతీయ నాడు ప్రతి ఒక్కరు ఏదైనా శుభకార్యం చేసినా, దానధర్మాలు చేసిన మంచి ఫలితాలు పొందుతారని చెబుతారు.